Andhra Pradesh assembly deputy speaker Raghurama కృష్ణంరాజుకు IPS PV Sunil కుమార్కు మధ్య సాగుతున్న వార్ తాజాగా ఒక పెద్ద మలుపుకు తిరుగుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో సిఐడి కస్టడీలో తనను హింసించిన వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పివి సునీల్పై చర్యలు పట్టుబట్టి తాజాగా విచారణకు వెళ్లేలా చేసిన రఘురామకృష్ణంరాజుకు ఊహించని షాక్ తగిలింది. అనంతరం బ్యాంకులను మోసం చేసిన కేసుల్లో సుప్రీంకోర్టు గట్టి షాక్ ఇచ్చింది రఘురామకృష్ణంరాజు గారికి. దీంతో ఈ కేసులపై సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా సునీల్ సంచలన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వస్తున్నారు. ఈ వ్యవహారం తాజాగా కీలక మలుపు తిరిగింది. గతంలో ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లిన వ్యవహారంలో తనను సస్పెండ్ చేసిన ప్రభుత్వం ఇప్పుడు బ్యాంకులను మోసం చేసిన కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ రఘురామకృష్ణంరాజును సైతం పదవి నుంచి తొలగించాలి అంటూ ఐపీఎస్ పివి సునీల్ కుమార్ సంచలనంగా పోస్టులు పెడుతున్నారు. ప్రభుత్వాన్ని, పెద్దలను కోరుతున్నారు. రఘురామకృష్ణంరాజుకు దీంతో బగ్గుమంటున్నారు. ఇదే అదనుగా పివి సునీల్ కూడా తన విమర్శల దాడిని మరింత తీవ్రతరం చేశారు. రఘురామను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో వరుసగా పోస్టులు పెడుతున్నారు ఆయన. ఇందులో వాస్తవాలు, ఆధారాలు ఉన్నాయంటూ దీంతో రఘురామకృష్ణంరాజు రూటు మార్చేశారు ఏకంగా. అఖిల భారత సర్వీస్ అధికారుల నిబంధనలు ఉల్లంఘించి తనపై సోషల్ మీడియాలో పోస్టులు, వీడియోలు పెడుతున్న సునీల్ కుమార్ను సర్వీస్ నుంచి తొలగించాలని కోరుతూ రఘురామకృష్ణంరాజు తాజాగా డీజీపీ హరీష్ గుప్తాకు లేఖ రాశారట. ఇందుకు ఆధారంగా పివి సునీల్ ట్విట్టర్ ఖాతాలో పెట్టిన పోస్టులు, వీడియోలను సమర్పించారు. దీంతో ఇప్పుడు సునీల్ పై చర్యలు తీసుకునే విషయం బంతి డీజీపీ చేతిలోకి పడింది. పివి సునీల్ కుమార్కు మద్దతుగా ఇప్పటికే దళిత సంఘాలు రంగంలోకి దిగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనపై చర్యలు తీసుకుంటే ఈ వ్యవహారం ఎక్కడికి వెళ్తుందో ఊహించలేమంటున్నారు చాలామంది. అందుకే ప్రభుత్వంతో సంప్రదించి తదుపరి చర్యలు తీసుకునేందుకు డీజీపీ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి గతంలో అంటే ఎలాంటి తప్పు చేయని నన్నే సస్పెండ్ చేశారు కదా, మరి రఘురామకృష్ణంరాజు బ్యాంకులను మోసం చేసిన కేసుల్లో సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది కదా, మరి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వైసీపీ రఘురామకృష్ణంరాజును, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణంరాజును వెంటనే పదవిలో నుంచి తీసిపారేయాలి అంటూ కూడా సునీల్ కుమార్ కోరుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీగా ఎన్నికై ఆ తర్వాత jagan పై తిరుగుబాటు చేసిన రెబల్ ఎంపీగా పేరు తెచ్చుకున్న ఈ రఘురామకృష్ణంరాజు ఆ తర్వాత కూటమి తరపున పోటీ చేసి టీడీపీ ఎమ్మెల్యే అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అనంతరం డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. తాజాగా ఈ వివాదాలన్నిటి నడిమ ఆయనపై చర్యలు తీసుకుంటే ఓ తలనొప్పి, వదిలేస్తే మరో తలనొప్పి అన్నట్లుగా ప్రభుత్వం కూడా టెన్షన్లో ఉంది. ఇక్కడ పివి సునీల్ కుమార్ పెట్టిన ఓ పోస్టును ఇప్పుడు మనం ప్రత్యేకంగా చూద్దాం. ఫోర్ ట్వంటీ రఘురామకృష్ణంరాజు అరెస్టు కాబోతున్న సిబిఐ పెట్టిన చీటింగ్ కేసు ఎఫ్ఐఆర్, తొమ్మిది వందల నలభై కోట్లు కాజేసిన గజ దొంగ రఘురామకృష్ణంరాజు, ఆయన రాజు అనని సిబిఐ కేసు, త్రిబుల్ ఆర్ కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు త్రిబుల్ ఆర్ని ఆయన కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేయడానికి మొన్ననే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అమరావతి రాజధానిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న రఘురామకృష్ణంరాజు అరెస్ట్ అయితే అది ఆయనకు కాదు, రాష్ట్రం మొత్తానికే తలం వంపులు. అమరావతి బ్రాండ్ దెబ్బతింటుంది, పెట్టుబడి పెట్టేవాళ్ళు వెనక్కిపోతారు. ఇలాంటి గజ దొంగను, చీటర్ని ఇంత పెద్ద పదవిలో ఎలా ఉంచారు అనే ప్రశ్న రాదా? ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి, డైనమిక్ లీడర్ నారా lokesh గారు ఎంతో కష్టపడి తెస్తున్న పెట్టుబడులు వెనక్కి పోవా?
ఈ కేసు దర్యాప్తు ముగిసి కోర్టుల్లో విచారణ పూర్తయి రఘురామకృష్ణంరాజు గారికి ఉప ముఖ్యమంత్రి పదవి సహా ఏ పదవైనా ఇవ్వండి, అభ్యంతరమే లేదు, కానీ ఉన్న దగ్గర నుంచి అయితే పక్కకు తప్పండి అంటూ ఏకంగా ట్విట్టర్ వేదికగా ఇలా చేశారు. వాస్తవానికి దీనిపై ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠంగా మారింది. రఘురామకృష్ణంరాజుకు సునీల్ కుమార్ పెను ట్విస్ట్ ఇవ్వడం జరిగింది.